ఈరోజు మనము బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని సిద్ధవట్ట మండలము తక్కోలు రైతు సేవా కేంద్రం పరిధిలోని కడపాయపల్లి గ్రామ పంచాయతీ మంగళవాన్లపల్లెకు చెందినటువంటి రైతు నాగేండ్ల అంకిరెడ్డి గారి దోస పొలంలో ఉన్నాము. దోస తోట ఉంది ఇక్కడ. దీనికి ఈరోజు ద్రవజీవామృతం తయారు చేసి పారిస్తున్నాం. ఆల్రెడీ ఘనజీవామృతం కూడా వేశాము. ఇక్కడ పసుపు తల్లు పల్లాలు కూడా పెట్టారు రసం పీల్చు పురుగు నివారణకి. ఈ ద్రవజీవామృతము రెండు వందల లీటర్లు ఒక ఎకరాకు సరిపోతుంది. దీనికి రెండు వందల లీటర్లు నీరు, తర్వాత మనం పది కేజీల నాటు ఆవు పేడ, పది లీటర్ల ఆవు పేడ మూత్రము, తర్వాత రెండు కేజీల బెల్లము, రెండు కేజీల పప్పు దినుసుల పిండి, ఉలవ పిండి కానీ శనగపిండి, తర్వాత గుప్పెడు పుట్టమన్ను, ఇవన్నీ కలిపి తయారు చేయడం జరుగుతుంది ఇక్కడ డ్రమ్ములో. ఇది ఒక నాలుగు రోజుల తర్వాత బంగారు వర్ణంలో వస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది. దాన్ని ఇక్కడ పారించడం జరుగుతుంది. దీనివల్ల ఏమిటంటే భూమి గుల్లబారుతుంది, సేంద్రియ కర్బనం పెరుగుతుంది. మనం రసాయనిక ఎరువులు వాడకుండా ఈ ద్రవజీవామృతము, దాని పేరే అమృతము. అమృతం అంటే ఏమి, చనిపోయిన వాళ్ళు కూడా బతుకుతారనమాట. భూమికి జీవం వస్తుంది, భూమిలో వానపాములు డెవలప్ అవుతాయి, వివిధ రకాల సూక్ష్మజీవులన్నీ కూడా భూమి లోపల పొరల్లో ఉంటాయి. ఈ రసాయనిక ఎరువులు వేసేదాని వల్ల అవన్నీ చనిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ గడియారపు సవ్య దిశలో తిప్పాలి. ఇది ఉదయం సాయంత్రం కూడా ఇలా బాగా తిప్పితే ఇంకా లావు కర్ర తీసుకోవాలి. అంత మొత్తం అంతా కూడా ఇట్లా పూర్తిగా రౌండ్ గా తిప్పాలన్నమాట. దానివల్ల అంతా బాగా మిక్స్ అవుతుంది. దీంట్లో సూక్ష్మజీవులు వృద్ధి. దీన్ని మనము పిచికారి కూడా చేసుకోవచ్చు ద్రవజీవామృతం. ఇన్ని రకాలటువంటి గుణాలు ఉన్నటువంటి ఆవు పేడ, మూత్రం ఇవన్నీ వేసి సహజ వనరులతో చేస్తున్నాం కాబట్టి ఇది భూమికి చాలా ఉపయోగపడుతుంది. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా చేసేటటువంటి ప్రకృతి వ్యవసాయ పద్ధతి అన్నమాట. ఇందులో ఈరోజు మనకు ఐసీఆర్పీలు శివశంకర్ రెడ్డి, షారోను, మన ఎల్వన్ క్యాడరు సింగరయ్య వీళ్ళందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. రైతు నాగేండ్ల అంకిరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారనమాట. కాబట్టి ప్రతి రైతు ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తే మనం ఖర్చు గణనీయంగా తగ్గించవచ్చు, నాణ్యమైన ఉత్పత్తులు వస్తాయి, దోసకాయలు కూడా మనం తింటాము. రకరకాల పురుగు మందులు వాడినట్లయితే క్యాన్సర్ కూడా వస్తుంది అనమాట. ఈ పర్యావరణ హిత ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి రైతు ఆచరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Litre మూత్రం.
మూత్రము వాడు అడుగుతా, మనైనా నువ్వు మూత్రం తెచ్చారా, నీ పేడ తెచ్చారా?
ఆ, సరే.
ఆ? అప్పుడు ఒకవేళ ఇంట్లో ఉంటే ఒక బాటిల్ ఉండాలా, అది పనికొచ్చా సార్?